అర్ధరాత్రి 1 పాకిస్తాన్పై 9 చోట్ల భారత్ మెరుపు దాడి చేసింది.
ఒక 1000 రూపాయలు ఎవరికైనా ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఫోన్ చేసి లంచమేగా.
మనం ఇస్తే మనకి రావా ఇక.
దానికి ఒక పేరు అనౌన్స్ చేసింది, అది ఆపరేషన్ సింధూర్. దగ్గర దగ్గరగా 100 మంది టెర్రరిస్టులు చనిపోయినట్టు సమాచారం. పాకిస్తాన్లో ఎమర్జెన్సీ ప్రకటించినట్టుగా తెలుస్తుంది. భయంతో గడగడతున్న పాకిస్తాన్.
మా బావ ఏమైంది చీమలపాడు ఏంటి ఏమన్నా మరి ఏమన్నా నా ఫోన్ కూడా అసలు
ఫేజ్ 1లో ఉత్సవాల్లో సంతోషంతో భారత్.
బావ పార్టీ మారుతుంది.
మాకు తెలుసులో ఉండేము.
సో ఈ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ పై
ఏ?
మాకు తెలుసు.
మీ కామెంట్ రూపంలో పంపించండి.
బాగా రద్దీగా ఉండే ప్రదేశాల్లో జాగ్రత్తగా ఉండమని చెప్తారు ఇక.
అవును, వాడు టార్గెట్ చార్మినార్ పెట్టినా చెప్పనా? మీరు నా చెప్పండి, హైదరాబాద్ బెంగళూరు టార్గెట్
హైదరాబాద్ బెంగళూరు మెయిన్ టార్గెట్లు అన్న.
టార్గెట్ అవును.
ఎందుకు హైదరాబాద్ మెయిన్, తర్వాత బెంగళూరు కూడా.
ఆహా, బెంగళూరు టార్గెట్ హైదరాబాద్ ముఖ్యం, ఇంపార్టెంట్ మన కాదు.
ఉమ్.
హెచ్ఎండి బాబా టార్గెట్ మనకి.
ఆ
ఆ, ఆ. మెయిన్ గా హైదరాబాద్ అసలు ఉగ్రవాదులు మొత్తం అక్కడే కన్నా.
ఉగ్రవాద కదలికలు
హైదరాబాద్ కదలికలో
హైదరాబాదు హైదరాబాదు మెయిన్ ఉగ్రవాద సంస్థలు.
హైదరాబాద్, బెంగళూరులో.
ఇంటెలిజెంట్ హెచ్చరిక వారి రిపోర్ట్.
ఇప్పుడు చేయట్లే. వాడుకోవడం.
ఆపరేషన్ సింధూర్ సక్సెస్ పై మీ కామెంట్స్ పెట్టండి, లేదంటే లైవ్ లోకి రావచ్చు. సో ఇక్కడ ఆర్టీవీ విజయ్ గారు కూడా ఉన్నారు. అసలు లైవ్ లో చూడొచ్చు మీరు. సో లైవ్ లోకి రావచ్చు. సో పాకిస్తాన్ ని గడగడలాడిచ్చింది భారత్, ఒక్కసారిగా నిద్ర లేకుండా చేసింది మధ్యరాత్రిలో. సో దానిపై మీ స్పందన తెలుపొచ్చు.
వామ్మో, అందుకనే నేను వచ్చేసాను.
సో టార్గెట్ గా హైదరాబాద్, బెంగళూరు మెయిన్ టార్గెట్ గా ఉంది. సో టార్గెట్ ని ఎవరైతే హైదరాబాద్, బెంగళూరులో ఉన్నారో కొద్దిగా జాగ్రత్తగా పాటించండి. ఆల్రెడీ డ్రిల్ అనేది ఈ రోజు మొదలైతే బాగుంటది, కానీ డ్రిల్కి ముందే మనకి యుద్ధం అనేది స్టార్ట్ అయింది. సో యుద్ధంలో ఎలా తప్పించుకోవాలి, భారతీయులందరూ కూడా ఒకే నినాదంతో ఉండాలి. సో 100 మంది టెర్రరిస్టులు అయితే చనిపోయారు. సో ఆల్రెడీ రక్షణ శాఖ నుంచి ఇప్పుడు 11 గంటలకి ప్రెస్ మీట్ అయితే జరుగుతుంది. సో ఎంతమంది చనిపోయారు ఏంటి అనేది ఆ వివరాలన్నీ కూడా వివరించబోతున్నారు. అసలు దాడి ఘటన అసలు ఏం చేయబోతున్నారు అనేది చూడండి. ఒకటి గమనించండి, పాకిస్తాన్లో ప్రజల జోలికి మన భారత్ వెళ్ళాల, ఓన్లీ టెర్రరిస్టులు మాత్రమే టార్గెట్ చేసింది, టెర్రరిస్టులు మాత్రమే టార్గెట్ చేసింది. కానీ అయినా కానీ పాకిస్తాను ఉన్న ఆర్మీ కానీ ఇంకొకరు కానీ సో భారత్ని బెదిరింతాము అన్న ఆలోచనలు పడుతుంది. కానీ పాకిస్తాన్లో కూడా వాళ్ళ ప్రజలే పాకిస్తాన్ని నమ్మట్లా. అది సిచ్యువేషన్ ఇప్పుడు పాకిస్తాన్లో. ఏం చేయాలో తెలియక తలలు పట్టుకుంది పాకిస్తాన్. అలాంటి పరిస్థితిలో ఉంది ఇప్పుడు పాకిస్తాన్. So hashtag with support Bharat అని హ్యాష్ ట్యాగ్తో ట్రెండ్ అవుతుంది ఆపరేషన్ సింధూర్.